షలోం, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. This is Nehemiah from the heart of Cana. యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిచర్య ప్రారంభించినప్పుడు ఆయన చేసిన మొట్టమొదటి అద్భుతము నీటిని ద్రాక్షరసముగా మార్చుట. ఆ అద్భుతము ఎక్కడైతే చేశాడో ఆ స్థలంలో మనం ఇక్కడ ఉన్నాము. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు మూడవ రోజు కానాకు వెళ్ళినట్టుగా, అక్కడ 6 రాతి బాణలు ఉన్నట్టుగా, అవి యూదుల శుద్ధీకరణ ఆచారము ప్రకారము ఏర్పాటు చేసినవిగా మనం వాక్యంలో చూస్తాం. యోహాను సువార్త 2వ అధ్యాయంలో ఈ డీటెయిల్స్ అన్నిటిని చూస్తాము. వాక్యములో ఈ డీటెయిల్స్ ఎందుకు ఇవ్వబడ్డాయి, వాటి వెనకాల ఉన్న ఆత్మీయ అర్థం ఏమిటి, వాటన్నిటినీ ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతూ ఉన్నాను. అంతేకాదు, ఆ కాలంలో నాటి రాతి బాణలను కూడా నేను మీకు చూపించబోతూ ఉన్నాను. కాబట్టి మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఒకసారి ఈ స్థలంలో కట్టబడిన మందిరాన్ని చూద్దాం పదండి. సో ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్దాం. ఈరోజు ఇక్కడ చాలా మంది విజిటర్స్ ఉన్నారు. సో ఇక్కడ గమనించినట్లయితే ఇదే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు నీటిని ద్రాక్ష రసముగా మార్చిన చోట కట్టబడిన మందిరం. ఈ మందిరం లోపల ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. ఓకే, చర్చ్ లోపలికి వెళ్దాము. Yes, this is the church. నిజంగా ఇక్కడ చర్చెస్ మాత్రం చాలా అందంగా ఉంటాయి. అసలు ఆర్కిటెక్చర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అదిగదిగో పరలోకము నుండి దిగి వచ్చే వధువు సంఘము, వరుని వలె పరిపూర్ణ సౌందర్యమును ధరించుకున్నది. అదిగదిగో పరలోకము నుండి దిగి వచ్చే వధువు సంఘము, వరుని వలె పరిపూర్ణ సౌందర్యమును ధరించుకున్నది.
అల్ఫా ఒమేగా అయిన నా ప్రాణ ప్రియునికి నిలువెల్ల నివేదించి మై మరతునే.
ఇక్కడ గమనించినట్లయితే ఇదే స్థలంలో తవ్వకాలలో బయటపడిన ఆ కాలం నాటి కట్టడాలను మనం చూస్తూ ఉన్నాం. ఆ కాలం నాటి ఇండ్ల యొక్క ఫౌండేషన్స్ ని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇక్కడ ఇదే స్థలంలో ఆ కాలం నాటి వస్తువులను కూడా ఒకసారి చూడండి. ఆ కాలం నాటి పాటరీ ఇదంతా ఈ రకంగా చక్కగా గ్లాస్లో భద్రపరచడం జరిగింది. ఓకే, ఆ యొక్క రాతి బాణాను చూద్దాం పదండి.
పరిపూర్ణమైన పరిశుద్ధులతో అదిగదిగో పరలోకము నుండి దిగి వచ్చే వధువు సంఘము.
ఎస్, యేసు క్రీస్తు ప్రభుల వారి కాలం నాటి రాతి బాణ రాయితో చేయబడింది ఇది. యాక్చువల్గా ఆ రోజు వివాహములో ఇటువంటి బాణాలు వేటి కొరకు సిద్ధపరిచారు, ఎన్ని సిద్ధపరిచారు అండ్ వాటి వెనకాల ఉన్న అద్భుతమైన ఆత్మీయ కారణాన్ని నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిచర్యలో ఈ నీటిని ద్రాక్షరసముగా మార్చడం అనేది తెలుసు. యోహాను సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో మనం గమనించినట్లయితే ఈ యొక్క నీటిని ద్రాక్షరసముగా మార్చే సందర్భం ఏదైతే ఉన్నదో దీనిని కేవలము ఒక అద్భుతముగా మాత్రమే వర్ణించుట లేదు, కానీ ఇదొక సూచక క్రియ అని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. ఒకసారి యోహాను సువార్త 2వ అధ్యాయం 11వ వచనం చదువుదామా? గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి తన మహిమను బయలుపరచెను. ఈ నీటిని ద్రాక్షరసముగా మార్చుట అనేది కేవలము అద్భుతముగా మాత్రమే కాదు, కానీ సూచక క్రియగా వాక్యం తెలియజేస్తూ ఉన్నది. ఏంటి అద్భుతానికి సూచక క్రియకు ఉన్న తేడా ఏంటి? అద్భుతం అనేది ఆ సమయంలో జరిగిన ఒక ఆశ్చర్య కార్యము, ఒక సూపర్ న్యాచురల్ వర్క్. అయితే సూచక క్రియ అంటే ఏంటి అని అంటే ఆ సమయంలో జరిగిన ఆ అద్భుతము భవిష్యత్తులో జరగబోయే ఒక కార్యాన్ని సూచిస్తూ ఉన్నది. భవిష్యత్తులో అయితే ఈ నీటిని ద్రాక్షారసముగా మార్చుట అనేది కేవలం అద్భుతము మాత్రమే కాదు, కానీ ఒక సూచక క్రియ కూడా అంట. అంటే ఏంటి? ఈ కార్యము, ఈ సంఘటన అనేది భవిష్యత్తులో జరగబోయే ఒక కార్యానికి సాదృశ్యముగా, ఒక సూచనగా మనకు కనబడుతూ ఉన్నది. ఇంతకీ ఈ యొక్క నీరు ద్రాక్షరసముగా మార్చబడుట అనేది దేనికి సూచనగా కనబడుతూ ఉన్నది అనేది కూడా మనం చూద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 1వ వచనంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క కానా వివాహానికి ఎన్నో రోజు అటెండ్ అయ్యారంట? మూడవ రోజు అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. అంతేకాదు, యోహాను సువార్త 2వ అధ్యాయం 6వ వచనంలో మనం గమనించినట్లయితే ఈ యొక్క రాతి బాణాలు ఎన్ని ఉన్నాయంట? 6 రాతి బాణాలంట. అంతేకాదు, ఈ యొక్క 6 రాతి బాణాల యొక్క నీటిని, అందులో ఉంచబడిన నీటిని దేని కొరకు ఉపయోగించేవారంట? యూదుల శుద్ధీకరణ ఆచారము కొరకు 6 రాతి బాణలోని నీటిని అక్కడ ఉంచినట్టుగా మనం వాక్యంలో స్పష్టంగా చూస్తాం. 6 అనేది మానవుని సంఖ్య. వాక్యంలో గమనించినట్లయితే 6 అనే సంఖ్య మానవుణ్ణి సూచిస్తూ ఉన్నది. ఆ యొక్క 6 రాతి బాణలలో ఉన్న నీరు దేనికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నది? ధర్మశాస్త్రానికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నది. ఎందుకనంటే ఆ రాతి బాణలలోని నీటిని ధర్మశాస్త్ర ఆచారం ప్రకారము శుద్ధీకరణకు వాడేవారు. అంటే ఇక్కడ యూదులు గమనించినట్లయితే వారు అన్నం తినే ముందు వారు ఏం చేస్తారు అని అంటే వారి చేతులను కడుక్కుంటారు, శుభ్రంగా చేతులను కడుక్కుంటారు. అయితే మీరు అనుకోవచ్చు, అరే అన్నం తినే ముందు ఎవరైనా కానీ చేతులు కడుక్కుంటారు కదా అని మీరు అనుకోవచ్చు. అంటే ఇక్కడ యూదులు పాటించేది ఏదో ఒక క్లెన్లీనెస్ కొరకు మాత్రమే కాదు, ఒక తినే ముందు నీట్గా చేతులు కడుక్కోవాలి అన్న ఉద్దేశంతో కాదు, కానీ ధర్మశాస్త్ర ఆచారము కొరకు శుద్ధీకరణ ఆచారములో భాగంగా వారి పనిని చేస్తూ ఉంటారు. ఈవెన్ నేను ఇప్పుడు ఏ ఎంప్లాయర్ దగ్గర అయితే వర్క్ చేస్తూ ఉన్నానో ఆయన లేవి గోత్రానికి సంబంధించిన వ్యక్తి, అంతేకాదు అహరోను వంశానికి సంబంధించిన వ్యక్తి. వాళ్ళు ఎప్పుడైనా బ్రెడ్ తినే ముందు వాళ్ళు ప్రత్యేకంగా చేతులు కడుక్కుంటారు. ఏదో అన్నం తినే ముందు ఏదో చేతులు కడుక్కోవాలన్న ఉద్దేశంతోనే కాదు, కానీ వాళ్ళు ఒక పద్ధతిగా, ఒక ఆచారముగా, ఒక భక్తితో వారు ఈ రకంగా చేతులు వాళ్ళు కడుక్కొని అటు తర్వాత బ్రెడ్ తీసుకొని దాన్ని సాల్ట్లో కాస్త ముంచి వాళ్ళు తిని అప్పుడు మిగతా ఆహారాన్ని భుజించడాన్ని స్టార్ట్ చేస్తారు. సో అటువంటి శుద్ధీకరణ ఆచారము కొరకు ఆ వాటర్ ఉంచబడ్డాయి. అందుకనే ఆ 6 రాతి బాణలలోని నీరు ధర్మశాస్త్రానికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నది. సో 6 అనే సంఖ్య మానవుని సంఖ్య, అందులో ఉంచబడిన నీరు ధర్మశాస్త్రానికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నది. అయితే ఈ యొక్క అద్భుతము, నీరు ద్రాక్షరసముగా మార్చబడే అద్భుతము సూచక క్రియ అనగా దేనికి సాదృశ్యముగా అంటే మానవుడు నిజమైన పరిశుద్ధతలోనికి, నిజమైన శుద్ధీకరణలోనికి, నిజమైన విశ్రాంతిలోనికి ప్రవేశించాలి అని అంటే ఇదిగో ఈ నీరు వంటి ధర్మశాస్త్రము వలన సాధ్యపడదు కానీ, మానవ ప్రయత్నం వలన సాధ్యపడదు కానీ, మానవ క్రియల వలన సాధ్యపడదు కానీ, ఇదిగో నీరు ద్రాక్షారసముగా ద్రాక్షారసము దేనికి సాదృశ్యము? యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తానికి సాదృశ్యము. అనగా నిజమైన శుద్ధీకరణ, నిజమైన పరిశుద్ధత, నిజమైన విశ్రాంతి అనేది మన ప్రయత్నాల వలన, మన క్రియల వలన, ధర్మశాస్త్రము వలన సాధ్యపడదు కానీ యేసు క్రీస్తు ప్రభుల వారి రక్తం వలననే సాధ్యపడుతుంది అన్న సత్యానికి ఈ అద్భుతము ఉన్నది. ఈ అద్భుతాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మూడవ రోజు చేశాడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అదే విధముగా మూడవ రోజు తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభుల వారి మనము సంపూర్ణ పరిశుద్ధతలోనికి, సంపూర్ణ శుద్ధీకరణలోనికి ప్రవేశించగలుగుతాము అన్న సత్యాన్ని ఈ అద్భుతం ద్వారా మొట్టమొదటిగా చెప్పకనే చెప్పాడు. అంతేకాదు, ఈ యొక్క 6 రాతి బాణలు 6 రోజులకు సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాయి. యూదులు ఈ యొక్క 6 రోజులు వాళ్ళు పనిచేసి 7వ రోజును విశ్రాంతి దినముగా ఆచరిస్తూ ఉంటారు. ఇప్పటికీ చాలా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే, నిజమైన విశ్రాంతి అనేది క్రీస్తు ద్వారానే సాధ్యము. మనం ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నా కానీ, ఎన్ని విధాలుగా మన మానవ ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కానీ, విశ్రాంతి, నిజమైన మనశ్శాంతి, నిజమైన ప్రశాంతత అనేది మన ప్రయత్నాల వలన, మన కష్టార్జితం వలన, మన కష్టం వలన కలగదు. కానీ యేసు క్రీస్తు ప్రభుల ద్వారానే మనం నిజమైన విశ్రాంతిలోనికి అడుగు పెట్టగలుగుతాం. ఆయనను ఆశ్రయించినప్పుడు, అన్నిటిలో ఆయనను ముందు పెట్టినప్పుడు ఆయన మన కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. మనం ఎంత కష్టపడినా కానీ ప్రశాంతతను మనం కొనలేము, మనశ్శాంతిని మనం కొనలేము. అది యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారానే సాధ్యపడుతుంది. అటువంటి విశ్రాంతిని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఇక్కడ మనం కానాలోని ఈ యొక్క వివాహాన్ని చూస్తూ ఉన్న వాక్యంలో అయితే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ ఒక వివాహాన్ని మనం చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల వివాహోత్సవము అని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. సో ఒకనాడు మనమందరము ఎత్తబడనై ఉన్నాము. అదిగో ఆ యొక్క పరలోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు ఆ యొక్క గొర్రెపిల్ల వివాహోత్సవంలో మనము హాజరవ్వనై ఉన్నాము. ఆ గడియ ఎంతో దూరంలో లేదు, మనకు అతి సమీపంగా ఉన్నది. ఎందుకు అనంటే మనం ఇప్పుడు గమనించినట్లయితే మన చుట్టూ జరుగుతున్న సమస్తము ఆ గడియ కొరకు మార్గమును సరళం చేస్తూ ఉన్నాయి. దయచేసి గమనించండి, ఈ భూమి మీద ఉన్నంత కాలము మన ప్రయత్నము, మన ప్రయాస, మన గురి ఏమై ఉండాలి అనంటే, ఒకనాడు నేను ఆ గొర్రెపిల్ల వివాహోత్సవంలో నిలబడాలి, ఆ గొర్రెపిల్ల వివాహోత్సవంలో నేను పాల్గొనాలి అనేదే మన గురి అయి ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకల గుంపు, బుద్ధి లేని కన్యకల గుంపు, వీరిరువురు కూడా ఆ గొర్రెపిల్ల వివాహోత్సవానికి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ బుద్ధి లేని కన్యకలు సరైన సిద్ధపాటు లేకపోవడం వలన వాళ్ళు విడవబడ్డట్టుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. మనం క్రైస్తవులమైనా కానీ మందిరానికి వెళ్ళే గమనించండి, ఆ గొర్రెపిల్ల వివాహోత్సవంలో మనం నిలబడాలి అని అంటే దానికి తగిన సిద్ధపాటు మనకెంతో అవసరము. దినదినము పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రసన్నత చేత నింపబడము మనకెంతో అవసరము. దయచేసి మనల్ని మనం పరిశీలించుకుందాము. ఆ వివాహోత్సవం కొరకు మనల్ని మనం ఎంతవరకు సిద్ధపరుచుకుంటున్నాం? ఎంతవరకు నూనె వంటి పరిశుద్ధాత్మ ప్రసన్నత చేత నింపబడుతూ దేవునితో లోతైన సహవాసంలో మనం ఎదుగుతూ ఉన్నాం? ఆ రకమైన సిద్ధపాటును కలిగి ఉండడానికి దేవునితో లోతైన సిద్ధపాటు, అటువంటి ప్రశాంతత, నిజమైన విశ్రాంతి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చివరి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని యెడల తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా బెల్ ఐకాన్ ప్రెస్ చేయనట్లయితే నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి రావడానికి తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ యొక్క క్రైస్తవ సహోదరి సహోదరులకు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. Thank you all. God bless you.